హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మంచి పట్టు కలెక్షన్ తీసుకొచ్చేసాను. అసలు పట్టు చూస్తే మీరు ఈ ప్రైస్కి ఈ శారీ అంటే అసలు ఆశ్చర్యపోతారు. ఇంటికి వచ్చిన తర్వాత మేడం అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కలెక్షన్ చూసేద్దాం రండి. ఈ కలెక్షన్ వచ్చేసి మీకు పట్టులో వస్తుంది. బార్డర్స్ మొత్తం వీవింగ్ వస్తాయండి. ప్యూర్ పట్టు క్లాత్, డబల్ షైనింగ్ ఉంది క్లాత్ మొత్తం. మీకు చూడండి, ఇలా ఉంది డబల్ షైనింగ్ క్లాత్ అంతా కూడా. అసలు క్లాత్ ఎంత స్మూత్గా ఉందంటే చాలా స్మూత్గా ఉందండి. బట్టర్ సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో, అది కూడా 1490 రూపీస్కి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. చూడండి, నేను ఈ కలెక్షన్ కోసం చాలా వెయిట్ చేశానండి మీకు చూపిద్దామనేసి. నిన్న పిక్స్ యాడ్ చేశాను షార్ట్లో యాక్చువల్లీ, తర్వాత నాకు కాల్ చేశారు చాలామంది, అందుకే వెంటనే వీడియో చేస్తున్నాను. చూడండి, మనకి శారీ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీలో ఇప్పుడు యానిమల్ ప్రింట్ అనేది చాలా ట్రెండింగ్లో ఉందండి. యానిమల్ ప్రింట్ ప్లస్ కలంకారీ రెండు కలిపి తీసుకొచ్చేసాను. శారీ బార్డర్ వచ్చేసి మీకు నీట్గా చూసుకోండి. బార్డర్ వచ్చేసి మీకు ఇదిగోండి ఇలా వస్తుంది. శారీలో హార్సెస్ ప్లస్ మనకి చిన్న చిన్న అమ్మాయిలో నిలబడినట్టు అట్లా నీట్గా వీవ్ చేశారు. ఇదంతా కూడా బార్డర్ చాలా మంచి బార్డర్ అండి. నీట్ ఫినిషింగ్తో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు ఇలా అమ్మాయిలు ఇలా ఉంటాయి కలంకారీ లాగా, చాలా బాగుంది. మధ్యలో మీనాకారి ఇచ్చేసారు చూడండి, పింక్ కలర్ మీనాకారి వీవింగ్ తోటి. అసలు ఎంత బాగుందంటే క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. వీవింగ్ కూడా చాలా నీట్ వీవింగ్ వచ్చేసిందండి మనకి శారీలో. ఇదిగోండి, ఇది back side of the sari చూడండి, నీట్ ఫినిషింగ్తో ఉంది. బ్యాక్ సైడ్ కూడా మనకి శారీ వేర్ చేసిన చాలా రిచ్ లుక్ వచ్చేలాగా చాలా ఎక్సలెంట్ క్లాత్ ఉంది. మనకి డిజైన్ చూశారు కదా, ఈ అమ్మాయిల డిజైన్ అన్నది చాలా దగ్గర దగ్గరకి ఇచ్చేసారండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఇచ్చారు, దగ్గర దగ్గరగా స్టార్టింగ్ నుంచి కూడా ఇలాగే ఉంది శారీ మొత్తం. డబల్ షైనింగ్ ఉంది అసలు శారీ అయితే. మీకు షైనింగ్ కనిపిస్తుందా లేదా నాకు అర్థం కావట్లేదు, కానీ వీడియోలో రియల్గా అయితే చాలా ఎక్సలెంట్ షైనింగ్ ఉంది. ఇది ఆరెంజ్ షేడ్లో ఉందండి శారీ, మంచి ఆరెంజ్ షేడ్లో ఉంది. గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. పళ్ళు చూసేద్దానండి. పళ్ళు చూసారా ఎంత పెద్ద పళ్ళు ఉందో దీనికి శారీకి అయితే. మంచి పళ్ళు అండి ఇది. ఎవరు కూడా ఈ పళ్ళు చూస్తే మంచి టెంప్టింగ్ ఫీలింగ్ ఉంది, అంత బాగుంది. ఫ్రాక్స్కి ప్లాన్ చేసుకుంటున్నా, మంచి పట్టు లంగాలకు ప్లాన్ చేసుకున్నా, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వస్తుంది కాబట్టి మీరు ఈజీగా స్టిచ్ చేయించేసుకోవచ్చు. ఇంత పెద్ద పళ్ళు ఉంది. అలాగే మనకి టాజిల్స్ కూడా వచ్చేసినాయి అండి పళ్ళుకి. మీకు చూపిస్తాను, ఇదిగోండి ఇలా టాజిల్స్ కూడా ఇచ్చేసారు పళ్ళుకి, నీట్ టాజిల్స్. బ్యాక్ సైడ్ చూడండి అసలు ఎంత నీట్గా వీవ్ చేశారంటే, వీవింగ్ కూడా చాలా నీట్గా మంచి ఫినిషింగ్తో వచ్చింది. శారీ అంతా చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. బ్లౌజులో ఇలా చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా డబల్ షైనింగ్ ఉందండి, డబల్ షేడ్ ఉంటుంది కదా మనకి పట్టులో, డబల్ షేడ్ అండి ఇదంతా కూడా. చాలా బాగుంది షైనింగ్ అయితే, ఎక్సలెంట్ షైనింగ్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. మీకు ఇలా బుటీస్ ఇచ్చేసారు. ఆ షైనింగ్ చూడండి అసలు ఎంత షైనింగ్ ఉందో క్లాత్ అయితే.
బార్డర్ చూడండి, కలంకారీ బార్డర్ ఇలా ఉంది. డిఫరెంట్ బార్డర్ అండి, మీరు ఇప్పుడు దాకా ఎక్కడ చూసి ఉండరు. బార్డర్ అయితే డిఫరెంట్గా ఉంది. మనకి స్టార్టింగ్లో ఒక్క కొంచెం ప్లెయిన్ క్లాత్ వచ్చేసింది, చూసేద్దానండి. ఇదిగోండి, ఇంత ప్లెయిన్ క్లాత్ ఉంది కొంచెం అండి. ఇది కట్ చేంగ్లో వెళ్ళిపోతుంది. ప్లెయిన్ క్లాత్ ఉంది, షైనింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్. దీనిలో కూడా లైన్స్ వచ్చినాయి, ప్లెయిన్ ఏం రాలేదు. ఇలా స్టార్టింగ్ నుంచి శారీ ఇలాగే ఉంటుంది. శారీ ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఈ శారీ మాత్రం మీకు సింగిల్ కలర్ ఆప్షన్ లేదు, 5 కలర్ ఆప్షన్స్ ఇస్తున్నాను. కాబట్టి నాకు నచ్చిన 5 కలర్స్ తెప్పించానండి. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. ఇదిగోండి, ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్, మంచి వైన్ కలర్ బార్డర్ వచ్చేసింది. పేస్టల్ గ్రీన్ అంటారు కదా, మనకి పెసరపచ్చ గ్రీన్ అలా లైట్ కలర్ అండి. ఇది కూడా భలే ఉంది శారీ అయితే. మీకు వీడియోలో ఎగ్జాక్ట్గా కనిపిస్తున్న కలరే మీ ఇంటికి వస్తుంది. బుక్ చేసుకునండి. నేను ఇవాళ నుంచి మీకు డైలీ అప్డేట్ ఇస్తాను. ఎలా ప్యాక్ చేస్తాను వీడియో, మీరు ఆర్డర్ చేసిన తర్వాత ఎలా అప్డేట్స్ ఇస్తాను కూడా మీకు చూపిస్తాను. డైలీ షార్ట్స్లో పోస్ట్ చేస్తాను చూడండి. ఇదండి శారీ వచ్చేసి. ఇది కూడా ప్రతిది కూడా డబల్ షైనింగ్ ఉంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా డబల్ షైనింగ్ ఉంది. బార్డర్ వచ్చేసి మంచి వైన్ కలర్ బార్డర్ వచ్చేసింది. బార్డర్ చూసేసుకోండి, సేమ్ బార్డర్ సేమ్ అంత డిజైన్ సేమ్, కలర్స్ ఆప్షన్స్ ఒకటే చేంజ్ అవుతాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ దానికి ఎలా వచ్చిందో అలాగే వస్తుందండి బ్లౌజ్. ఇలా ఉంది, మంచి వైన్ కలర్ అండి ఇది. చూడండి ఎంత మంచిగా షైనింగ్ ఉందో క్లాత్ అయితే, ఎక్సలెంట్ ఫీల్ ఉందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఈ ప్రైస్కి అసలు ఎక్కడ మార్కెట్లో లేని డిజైన్ అండి. మీరు ఎక్కడైనా ఈ డిజైన్ చూస్తే నాకు చెప్పండి. చూడండి, ఇది వచ్చేసి మంచి కనకాంబరం కలర్, అసలు ఎంత డార్క్ కనకాంబరం, అసలు శారీ షైనింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ గ్రీన్ కలర్, మంచి డార్క్ పచ్చి మామిడికాయ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంది, బ్లౌజ్ వచ్చేసి. ఈ శారీ ఇంటికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, జారిపోతుంది అసలు, బటర్ సాఫ్ట్ ఉంది. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, మంచి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు ఇదిగోండి, చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి ఈ కలర్కి అయితే మాత్రం. స్టోర్లో, లైవ్ స్టోర్లో అయితే విపరీతంగా సేల్ అవుతుంది ఈ కలర్. మరి ఆన్లైన్లో చూద్దాం, ఇవాళే కదా ఇచ్చింది, ఆన్లైన్లో సేల్ ఎలా ఉందో కూడా మీకు చూద్దాం. ఈ కలర్ వచ్చేసి మంచి కలర్ అండి, గ్రే షేడ్ అంటారు కదా, ఆ షేడ్ తోటి చాలా బాగుంది. మనకి కింద బార్డర్ వచ్చేసి రామా గ్రీన్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు సేమ్ ఎగ్జాక్ట్గా మీకు చూపిస్తున్నట్టు ప్రతి డిజైన్ సేమ్ అండి, చేంజ్ ఏమీ లేదు. బ్లౌజ్ మీరు బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి శారీస్. నెక్స్ట్ కలర్, అబ్బా ఇదైతే వేరే లెవెల్ ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ మనం చూస్తున్నా కానీ ఎంత షైనింగ్ ఉందంటే ఫ్యాబ్రిక్ డిజైన్ బాగా హైలైట్ అయిపోయిందండి ఫ్యాబ్రిక్ మీద, అంత బాగుంది డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి చూసారు కదా, ఇది ఒక పింక్ అండి. ఇది మనకి మీకు శారీస్లో వచ్చే natural pink, wine colour plus pink colour రెండు కలిపి వచ్చేసింది. మీకు బ్లౌజ్ చూస్తే అర్థమవుతుంది పింకిష్ షేడ్ అనేది ఎలా వచ్చింది అనేది. ఒక పింక్, మంచి పింక్ చూడండి, వైన్ పింక్ లాగా అనిపిస్తుంది. అంటే 2 కలర్స్ మిక్స్, డబల్ షైనింగ్ కదా, టూ షేడ్స్ వచ్చేసినాయి. ఇలా మీకు 5 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మేడం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది, రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి పీసెస్. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని కిందిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే వెంటనే బుక్ చేసేస్తాను. అలాగే శారీ 3 డేస్ లోపల డెలివరీ అవుతుందండి మీకు. 2 to 3 days లోపల డెలివరీ అయిపోతుంది. వెంటనే ట్రాకింగ్ ఇచ్చేస్తాం. ఏ రోజు అయితే బుక్ చేస్తారో ఆ రోజు ఈవినింగ్ కల్లా మీకు ట్రాక్ వస్తుంది. Thank you అండి, thank you so much for watching the video. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.